హాయ్ హలో అండి, బాగున్నారండి అందరూ? ఈరోజైతే నేను ప్లెయిన్ పలావ్, అదే ప్లెయిన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. మేమైతే మా ఇంట్లో ఇలా చేసుకుంటాము. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని అది వేగి అది కాగిన తర్వాత మొత్తం హోల్ గరం మసాలాలు వేసుకోవాలండి. బిర్యానీ మసాలాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈలోగా మనం ఆనియన్స్, చిల్లీస్, టమాటోస్, పొటాటోస్ ఇవన్నీ కట్ చేసుకుని అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వేగినాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయాక జీడిపప్పు వేసుకోండి మీకు ఇష్టమైతే. ఇందులో మనం ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇది హోమ్ మేడ్ పౌడర్ అండి, మసాలా పౌడర్. నేను తర్వాత ఇది కూడా వీడియో చేస్తాను. కొంచెం కారం, పెరుగు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. దాంట్లోంచి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం వేసానండి నేను. ఇంట్లో ఇంకా ఇంట్లో చేసిన మసాలా కూడా వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలండి. అవి వేగినాక పైకి ఆయిల్ పైకి వస్తుందండి, అప్పటి వరకు వేపుకోవాలి. ఇవి బాగా వేగితే టేస్ట్ బాగుంటుందండి. మసాలాలన్నీ వేగాలి. కొంచెం పసుపు, చూడండి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మీరు దేనితోనైతే తీసుకున్నారో దాంతో టూ గ్లాసెస్ అండి, వన్ is to two వేసుకోవాలి. ఒక గ్లాస్తో తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ అండి, వన్ అండ్ హాఫ్ తీసుకుంటే త్రీ గ్లాసెస్ అలాగనమాట. సో ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం సరిపడగా. వేసుకొని ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకుందామండి. అవి మరిగిపోతాయండి వాటర్. అదిగోండి ఇలా మరుగుతున్నప్పుడు మనం బియ్యం నానబెట్టుకోవాలండి. కనీసం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. నేనైతే మామూలు రైస్తో, నార్మల్ రైస్తో చేసేస్తున్నాను, సోనా మసూరితో చేస్తున్నాను. బాస్మతికి అయితే వేరే కొలతలు ఉంటాయండి. చూడండి నేను సోనా మసూరితో చేస్తున్నాను. రైస్ అయితే వేసేసుకోండి. చూడండి బ్యాచిలర్స్కి కానీ చాలా సి వంట రాని వాళ్ళకి కూడా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఎప్పుడన్నా మీరు నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు కూడా సింపుల్గా ఇలా చేసేసుకుంటే నాన్ వెజ్లో వేసుకుని తినేయచ్చు ఎంచక్క. ఇలాగా మూత పెట్టేసుకుని ఉందామండి. చిన్న మంట పెట్టేసుకోవాలండి, లేదంటే మాడిపోద్ది.
చూడండి, అలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉండాలండి లాస్ట్ వరకు. చూడండి, ఫైనల్గా లుక్ ఇలా ఉంది. మొత్తం దగ్గరికి అయిపోతుందండి. కొలతలు సరిగ్గా వేసుకోవాలండి వాటర్, అప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడైతే కర్రీ చేసేసుకుందామండి. దీంట్లోకి ఆనియన్స్, చిల్లీస్, టమాటోస్ అన్నీ వేయించేసుకోవాలండి. ఇందులో మీరు బిర్యానీ ఆకు, లవంగాలు కూడా వేసుకోవచ్చు. ఇదైతే నేను ముందే మ్యారినేట్ చేసి పెట్టేశానండి. ఉప్పు, కారం, మసాలాలు కూడా వేసాను. లెమన్, పెరుగు, కర్డ్, మసాలా కూడా వేసాను. అన్నీ కలిపేసి పెట్టానండి చికెన్కి. చూడండి, ఆనియన్స్ వేగిన తర్వాత ఈ మ్యారినేట్ చేసిందంతా వేసేసుకోండి. ఇది బాయిలర్ కాబట్టి కొంచెం వాటర్ వేస్తున్నామండి, ఎందుకంటే అందులోంచి చాలా వాటర్ వస్తుంది కాబట్టి. సో ఇలా పెట్టుకుని చిన్న మంట పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. చూడండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బిర్యానీలో కర్రీ వేసుకుని తినేద్దాం. యమ్మీ యమ్మీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇందులో కొంచెం ఆనియన్స్.